హాయ్ వివర్స్, చాలా రోజుల క్రితం మా అమ్మ కొన్ని టెంకాయలు అయితే తెచ్చి గౌతమ్ పట్టులో వేసి ఇలా దాచిపెట్టింది. ఇంకా ఎన్ని రోజులని వాటిని అలా పెట్టేద్దాము, ఇవాళ తీసి కొడదామంటే ఇంకా సరే ఎలాగో నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, చాలామందికి తెలియదు ఎండు కొబ్బరి ఎలా వస్తుంది, అది ఎలా కొడతారు, కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదండి. అందువల్ల వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఎండిపోయిన కొబ్బరికాయలను అయితే ఇలా మచ్చుగత్తి సహాయంతో రెండు ముక్కలుగా చీల్చి, చాలా కష్టం అండి కొట్టడము, చూడడానికి ఇంత ఈజీగా ఉందనుకుంటున్నారు, కొడితే తెలుస్తుంది ఆమె ఎంత బలంగా కొడుతుందనేది. ఇంకా కొబ్బరి అంతా తీసి ఒక పక్కనైతే పెడుతూ ఉన్నామన్నమాట. ఈ కొట్టిన టెంకాయ చిప్పల్ని వేస్ట్గా ఏం పడేయము, అవి మేము పొయ్యి మంటేసేటప్పుడు పొయ్యిలో అయితే పెట్టుకుంటాం. అలా పెట్టడం వల్ల పొయ్యి అనేది చాలా బాగా మండుతుంది. ఇంకా ఆ టెంకాయ బొచ్చు పీచుతో బోకులు కూడా కడుక్కుంటాము. బోకులు కడగడం వల్ల బోకులు అనేవి చాలా తెల్లగా ఎటువంటి జిడ్డు లేకుండా చాలా బాగుంటాయి. ఇంకా కొబ్బరి అయితే మొత్తం ఒలిచేసామండి. చూడండి చాలా కొబ్బరి వచ్చింది. ఈ కొబ్బరిని ఏం చేస్తామంటే ఆడిచ్చి మేము రోజు దీన్ని కాంచుకొని తలకైతే పెట్టుకుంటాము. నా ప్రీవియస్ వీడియోస్లో ఎలా కాంచాలి ఏమని కూడా వీడియో ఉంది, మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా టెంకాయ చిప్పలు అయితే కొట్టడం అయిపోయింది. చూడండి ఎన్ని కాయలు కొట్టామో. ఈ టెంకాయలు మేము కొన్నవి కావండి, ఎప్పుడన్నా పొలానికి వెళ్తాం కదా, అక్కడ ఈ చెట్లు కూడా మావి కావు, అంటే పక్కన వాళ్ళ చెట్లు ఉంటాయి కదా, కాయలు కింద పడిపోయినప్పుడు ఒక్కొక్క కాయ తెచ్చి గోతం సంచిలో వేసి దండిగా కాయలైన తర్వాత మేము వాటిని అయితే ఇలా కట్ చేయాలి, కొడతామన్నమాట. ఈ శ్రీరామనవమికి మా అమ్మ దేవునికి పెట్టుకుంది, అందుకు పక్కన ఎండపెట్టి వీటిని కూడా వాటితో పాటే నీట్గా అంటే పైన చిప్ప అనేది తీసేస్తుంది అనమాట. ఈ కొబ్బరిని మేము తురిమి ఇంట్లో పచ్చళ్ళు గాను లేదా పప్పల పళ్ళలోకి అలా కూరల్లోకి వాడుకుంటాము. నా వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ నేను చాలా తీయడానికి ట్రై చేస్తాను. ఇవి మా ఇంట్లో పూల చెట్లు. టెంకాయ చిప్ప ఎంత బాగా ఊడిందో చూడండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు రోజు రోజుకి నాకు చాలా మంచిగా అంటే బాగా చూస్తున్నారు వీడియోస్ అయితే. ఇంకా ఇంకేంటండి, మీకు వీడియో నచ్చిందా, ఎలా ఉంది వీడియో, ఇంకా కొత్తగా ఏమైనా వీడియో తీయాలా, ఎలాంటి వీడియోస్ తీయాలి, ప్రతి ఒక్కటి మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పల్లెటూరులో జరిగే ఏ వీడియో అయినా నేను తీసి పెట్టడానికి ట్రై చేస్తాను. చెప్పాను కదా, కొబ్బరి చిప్ప ఇలా పొయ్యిలో అయితే పెట్టాం. Bye bye.